Good evening all Q Life family members. ఇప్పుడు మనము క్యూ లైఫ్ విషయం పైన మాట్లాడదాం. ప్లే స్టోర్లో పోయి క్యూ లైఫ్ అని సెర్చ్ కొట్టి ప్లే స్టోర్లో పోయిన తర్వాత క్యూ లైఫ్ అని కొట్టుడితేనే పైన ఇట్లా అవపడుతుంది. దాన్ని టచ్ చేస్తే ఇక్కడ క్యూ లైఫ్ ఆన్లైన్ షాపింగ్ వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేస్తే డౌన్లోడ్ అయిన తర్వాత ఓపెన్ అని వస్తుంది. ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ మొబైల్ నెంబర్, పాస్వర్డ్ అడుగుతుంది. మీ మొబైల్ నెంబరు, పాస్వర్డ్ కొట్టండి. లాగిన్ అయిపోతుంది. లాగిన్ అయిన తర్వాత మీకు మీ ప్రొఫార్మ్ అడుగుతుంది. అంటే name, state, district, pin code అడుగుతుంది. అది కొట్టేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూడండి, ప్రోడక్ట్ హోమ్ మార్ట్ ప్రోడక్ట్ ఇక్కడ మీకు అవపడుతున్నాయి. ఇక్కడ హోమ్ మార్ట్ గ్లాసరీ ప్రోడక్ట్ అవపడుతున్నాయి. Clinic Plus, Vatika, ayurvedic, tomato, Dew, Britannia, ఈ విధంగా మీకు ప్రోడక్ట్ అవపడుతున్నాయి. ఇక్కడికి వచ్చేసి చక్కీ ఫ్రెష్ ఆట, ఈ విధంగా ప్రోడక్ట్ అనేది దీనిలో అవపడుతుంది. ఈ ప్రోడక్ట్ను మనము ఒకవేళ ఇక్కడ ఎగ్జాంపుల్గా మనము ఈ విధంగా మ్యాజిక్ మోమ్స్ మ్యాజిక్స్ మనం బుక్ చేద్దాం అనుకున్నాం. అయితే దీన్ని టచ్ చేయాలి. ఫస్ట్ టచ్ చేసిన తర్వాత యాడ్ టు కార్ట్లో మనము యాడ్ కార్ట్ చేసుకోవాలి. ఈ ప్రోడక్ట్ అనేది యాడ్ కార్ట్లో అయిపోయింది. తర్వాత మనము ఇక్కడ చూస్తే సెకండ్ ఫస్ట్ హోమ్ ఉంది, సెకండ్ అనేది ఆప్షన్ స్క్రాచ్ కార్డ్ ఉంది. తర్వాత థర్డ్ వచ్చి ట్యాక్స్ ఉంది. ఇక్కడ యాడ్స్ ఉంటాయి. యాడ్ని మనం క్లిక్ చేస్తే యాడ్ మైనింగ్ అదవుతుంది. ఇక్కడ రిఫ్రెష్ ఉంది. ఇక్కడ అప్డేట్ రిఫ్రెష్లో కొత్త కొత్త అప్డేట్స్ ఏమున్నాయో ఇక్కడ అవపడతాయి. తర్వాత ఇది వచ్చేసి ప్రొఫైల్లో పోతే మీకు ఇక్కడ పర్సనల్ డీటెయిల్ ఉంది. పైన చూసినట్లయితే నేము, మొబైల్ నెంబర్ వస్తుంది. ఇక్కడ promo code వస్తుంది. ప్రొఫైల్లో పర్సనల్ డీటెయిల్, చేంజ్ పాస్వర్డ్ ఉంది. ఇక్కడ డీటెయిల్స్ ఆప్షన్ ఉంది, రిఫరల్ లింక్ ఉంది, my order ఉంది. మై ఆర్డర్లో లాగౌట్ ఉంది. తర్వాత మనము ఇంకో ఇక్కడ పైన చూసినట్లయితే వాట్సాప్, ఇక్కడ మనము యాడ్ చేసినటువంటి యాడ్ కార్డ్ చేసినటువంటి ఇక్కడ అవపడతాయి. ఇక్కడ వాలెట్ ఉంది. ఇది నెక్స్ట్ ఇక్కడ చూడండి, మ్యాజిక్ మామ్స్ మ్యాజిక్ షో చూసినట్లయితే సన్ఫిస్టీ. ఇక్కడ ప్రొసీడ్ టు నెక్స్ట్ అంటే ఇక్కడ మీకు అడ్రస్ యాడ్ అని ఉంది. ఇక్కడ అడ్రస్ యాడ్ చేసుకోండి. ఆల్రెడీ యాడ్ చేసా. దీన్ని మనం సెలెక్ట్ చేసినట్లయితే ఇక్కడ ఆర్డర్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ 178 రూపీస్కు చార్జెస్, డెలివరీ ఛార్జెస్ 29 కలిపి ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనం ప్రొసీడ్ పేకు క్లిక్ చేస్తే amount will be detected from the wallet. వాలెట్లో ఉన్నటువంటి అమౌంట్ తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ వాలెట్లో ఉన్నటువంటి వాలెట్లో ఎట్లా మనం యాడ్ చేసినటువంటి అమౌంట్ మళ్ళీ మనకు క్యూ లైఫ్ కింద పర్చేసింగ్ చేసినటువంటి కమిషన్ అసలు ఇక్కడ పర్చేజ్ చేసుకోవచ్చు. మనం వాలెట్లో వెళ్దాం. వాలెట్లో ఏమేమి ఉందో ఇక్కడ మనం చెక్ చేద్దాం. వాలెట్లో టచ్ చేస్తే మీకు ఇక్కడ యాడ్ మనీ ఉంది. మనం దీనిలో అమౌంట్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎగ్జాంపుల్గా 100 రూపాయలు, 1000 రూపాయలు అనుకుందాం. యాడ్ నో అంటే ఇక్కడ మీకు కన్ఫర్మ్ చేసినట్లయితే ఇక్కడ మీకు యూపీఐ ఇక్కడ బార్ కోడ్ వస్తుంది. బార్ కోడ్ను మేము వేరే మొబైల్తో స్కాన్ చేస్తే మీకు అక్కడ అమౌంట్ అనేది ఇక్కడ యాడ్ అవ్వడం జరుగుతుంది. ఎక్కడ యాడ్ అవుతుంది? బ్యాలెన్స్లో రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ మీరు KIBHO నుండి పంపించినటువంటి కాయిన్స్ అనేది ఇక్కడ ఉండడం జరుగుతుంది. కాయిన్స్లలో ఇక్కడ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఉంది. ఫ్రీ కాయిన్స్, ఫ్రీ కాయిన్స్ అంటే మనము మైనింగ్ చేసినటువంటి కాయిన్స్ కానీ, ఇంకా యాడ్ చూడడం వల్ల కాయిన్స్ కానీ దీనిలో ఉండడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనము ఈ అమౌంట్ నుండి ఈ మనం యాడ్ చేసినటువంటి బ్యాలెన్స్లోకి వెళ్ళి కానీ, ఇంకా వచ్చేసి మనము రిఫరల్ ద్వారా వచ్చినటువంటి కమిషన్ కానీ, ఇంకా మనకు 25 లెవెల్స్ ద్వారా వచ్చినటువంటి టోటల్ అమౌంట్ కమిషన్ అనేది బ్యాలెన్స్లో యాడ్ అవుతుంది. ఈ బ్యాలెన్స్లో యాడ్ అయినటువంటి అమౌంట్ను మనం ఇక్కడ యాక్టివేషన్స్ చేసుకోవచ్చు. యాక్టివేషన్ మొబైల్ మన Q life activation చేయాలంటే ఎవరి మొబైల్ నెంబర్ మన యూజర్ ఐడి యాడ్ చేయాలంటే, యాక్టివ్ చేయాలంటే వాళ్ళ యూజర్ ఐడి కొట్టాల్సి ఉంటుంది. అది ఎగ్జాంపుల్గా నేను చూపిస్తా చూడండి. ఇప్పుడు ఈ యూజర్ ఐడిని మనము టాప్అప్ యాక్టివ్ చేసి చూద్దాము. ఇక్కడ మొబైల్ నెంబర్ ఎవరి యూజర్ ఐడి ఉందో వాళ్ళ మొబైల్ నెంబర్ కొట్టాక యాక్టివ్ చేయ ముందు ఇక్కడ మీరు వెరిఫై కొట్టాలి. ఇక్కడ నేమ్ వస్తుంది, తర్వాత రిఫరెన్స్ కోడ్ ఉంటుంది. ఆ రిఫరెన్స్ కోడ్ను ఇక్కడ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. వెరిఫై చేస్తే ఇక్కడ మీకు promo code అనేది తీసుకోవడం జరిగింది. దీన్ని యాక్టివ్ అని కొట్టేయాలి, యాక్టివేషన్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మాత్రం ఇక్కడ వర్కింగ్లో ఉంది సైట్. ఓకే, మీకు వివరాలు అనేది మీకు చెప్పడం జరిగింది. ఈ రిమూవ్ చేస్తున్నా, ఎందుకంటే ఇప్పుడు మనము ఇంకా సైట్ కంప్లీట్ కాలేదు కాబట్టి సైట్ కంప్లీట్ అయినాక మనం చేద్దాము. Okay, thank you.